Hi everyone, welcome to our channel. ఈరోజు ఒకే పిండితో రెండు రకాల ఇడ్లీలు ఎలా చేయాలో చూసేద్దాము. సూపర్గా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రాగి ఇడ్లీ అలాగే రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ మన ఇడ్లీ పిండితోనే చేసేసుకోవచ్చు చక్కగా. ఇలా పిల్లలకు చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా డిఫరెంట్గా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీల కంటే ఒక్కసారి ఇలా రాగితో రాగి పిండితో కూడా ఇడ్లీ ఇలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఇడ్లీ పిండిని రుబ్బేసి పెట్టేశాను. మార్నింగ్ లేచేసరికి ఇలా మంచిగా పొంగింది. ఇప్పుడు దీంట్లోకి మనం నార్మల్గా అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు పెట్టేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించడానికి నేను ఇదే పిండిలో కొద్దిగా రాగి పిండి యాడ్ చేసి కూడా చూపిస్తాను. మనము ఇడ్లీ పిండి రుబ్బిన తర్వాత అందులోనే కొద్దిగా రాగి పిండి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని మార్నింగ్ వేసుకున్నట్లయితే సేమ్ మనం రాగులను నానబెట్టి ఎలా అయితే పిండి రుబ్బి చేసుకుంటామో అలానే ఉంటుంది టేస్ట్ కూడా. మనకి కూడా టైం టేకింగ్ ఏమీ కాదు, ఈజీగా చేసేసుకోవచ్చు. అలా రాగుల్ని నానబెట్టి పిండి రుబ్బి చేసుకోవడం ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే ఈ మెథడ్ ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అలాగే తొందరగా అయిపోతుంది. ఎవరైనా వర్కింగ్ ఉమెన్ ఉన్నా కానీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి మనం రాగి పిండితో ఇడ్లీలని. చూడండి, ఇక్కడ మనం నేనైతే రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలను అయితే పెట్టేస్తున్నాను. ఇందులో మనకి కావాలి అంటే పైనుండి మనం మంచిగా టాపింగ్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ తురుమును కూడా వేసేస్తున్నాను. అలా చక్కగా ప్లెయిన్ ఇడ్లీ కాకుండా ఇట్లా క్యారెట్ వేసేసి క్యారెట్ ఇడ్లీ లాగా కూడా చేసేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ మనకి ఏ చట్నీ అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. పల్లీ పుట్నాల చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, ఇంకా కారపొడి కూడా సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇలా సన్నగా తురుముకొని పైనుండి క్యారెట్ తురుమును కూడా వేసేసి పెట్టేసుకోవడమే అండి. ఇలా పెట్టేసుకోవచ్చు, లేదా క్యారెట్ తురుము కింద వేసేసి పైన పిండి కూడా వేసేసుకోవచ్చు. అలా కూడా చేసేసుకోవచ్చు అండి. మీకు ఎలా కుదిరితే అలా చేసేసుకోవచ్చు. ఇలానే చేయాలనేది ఏమీ లేదు.
మనం ఉన్న ఇంగ్రీడియంట్స్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత టేస్టీగా చేసుకున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇక్కడ నేను అప్పటికప్పుడు మీకు చూపిస్తున్నానండి. మీరైతే నైట్ పిండిలోనే రాగి పిండి కూడా యాడ్ చేసి పెట్టేసేయండి. మార్నింగ్ లేచేసరికి చక్కగా పులుస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు చూపెట్టడానికి ఇక్కడ నేను ఇడ్లీ పిండిలో కొద్దిగా రాగి పౌడర్ కూడా యాడ్ చేసేసి కలిపేశాను. చూడండి, ఇవి ఒక రెండు ప్లేట్స్ పెట్టేస్తున్నాను. అలాగే రాగి పిండి కలిపిన ఇడ్లీలు కూడా ఒక రెండు ప్లేట్స్ పెట్టేసుకుంటాను. మనం బయట రాగి ఇడ్లీ తినే బదులు చక్కగా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే మంచిగా ఇలా చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా కొద్దిగా రాగిలు ఎవరైనా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చక్కగా రాగి ఇడ్లీ చేసి పెట్టేయండి. వాళ్ళకి కూడా టేస్ట్ అనేది పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు, మన రెగ్యులర్ ఇడ్లీ లాగానే ఉంటుంది రాగి ఇడ్లీ కూడా. బట్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటి అంటే రాగులు చలువ, అలాగే హెల్త్ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి రాగి పిండి యాడ్ చేస్తే ఇలా రెగ్యులర్గా చేసుకోవడం కంటే కొద్దిగా రాగి పిండి యాడ్ చేసేసుకొని ఇలా చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా మనకి నచ్చినట్టుగా పైనుండి ఇట్లా క్యారెట్ తురుము వేసేసుకొని పెట్టేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అంతే అండి, మనం ఒక టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ రాగి ఇడ్లీ రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మనం పిండి రుబ్బుకున్నప్పుడే అందులో రాగి పిండిని యాడ్ చేసి నైట్ అంతా వదిలేస్తే తెల్లారు లేచేసరికి చక్కగా పులిసిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. అలా చేసుకోండి. మీరు ఎవరైనా ఇట్లా రాగి పిండి యాడ్ చేసి ఇడ్లీ చేసుకోవాలి అని అంటే మనం అప్పటిదప్పుడు చేసుకున్నా బాగుంటుంది, బట్ కొద్దిగా పిండి పిండి ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. కాబట్టి నైటే మీరు పిండి రుబ్బినప్పుడు అందులో రాగి పిండి యాడ్ చేసి పెట్టుకున్నట్లయితే తెల్లారికల్లా చక్కగా పులిసిపోయి రాగి పిండి మనం ఇడ్లీ పిండిలో మంచిగా కలిసిపోయి ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. రెగ్యులర్గా మనం రాగులతో చేసుకున్నట్టే ఉంటుంది రాగి ఇడ్లీ కూడా. తీసేసుకొని చక్కగా మీ ఇష్టం ఉన్న చట్నీతో సర్వ్ చేసుకొని తినేసేయండి. అంతే అండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూసారు కదా మీరు కూడా ఎంత చక్కగా వచ్చాయో రాగి ఇడ్లీ. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఎవరైనా వెయిట్ లాస్ కూడా కావాలి అని అనుకుంటే ఒక రెండు స్పూన్ల ఇడ్లీ పిండి తీసేసుకొని అందులో రాగి పిండి యాడ్ చేసేసుకొని ఇలా రాగి ఇడ్లీ చేసుకున్నట్లయితే మనం రెండు తినే కాడ మూడు కూడా తినేసేయచ్చు ఇడ్లీలని. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇలా డిఫరెంట్గా ఇడ్లీ పిండితో కూడా ఇలా మనం చక్కగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. చూసారు కదండి ఎంత స్మూత్గా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల రవ్వనైతే తీసుకున్నానండి. మినపప్పు మనము ఒక సిక్స్ అవర్స్ చక్కగా నానబెట్టి చాలా స్మూత్ అంటే స్మూత్ పేస్ట్గా చేసుకోవాలి. అప్పుడు రవ్వను యాడ్ చేసుకోవాలి. మినపప్పు మనం ఎంత స్మూత్గా గ్రైండ్ చేస్తామో ఇడ్లీ అనేది అంత ఫ్లఫీగా చక్కగా స్మూత్గా వస్తాయి. అలాగే మినపప్పు నానబెట్టినప్పుడు కొద్దిగా మెంతుల్ని కూడా యాడ్ చేసుకోండి. Okay friends.